అందరికీ నమస్కారం అండి. ఆంగ్ల సంవత్సరం కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. జనవరి 2వ తారీఖున 2026లో ఈ వీడియో మీకు పరిచయం చేస్తున్నాను. శుక్రవారం జరిగినటువంటి ఆదోని ఎద్దుల మార్కెట్లో మీకు ధరల విషయానికి అయితే తెలుసుకుందాం. మీకు ఎక్కడి నుంచి జాతరలు అయితేనేమి ఇదైతే జరుగుతాయి. మనకి ఎమ్మిగనూరు జాతర కూడా 5, 6 కన్ఫర్మ్ అయింది కాబట్టి జాతర కూడా వచ్చే వాళ్ళు ఉంటే అందరు కూడా నీట్గా నిదానంగా వచ్చి చూసుకెళ్ళండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. ఏం చెప్పినారు ఇవి?
160 చెప్పిన.
పొల్లు?
44.
పేరు?
రాముడు.
కంపాడు రాముడు.
కంపాటి రాముడు.
Okay right. ఇంకా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి వాట ముందు భాగంలో కూడా చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడుకోవచ్చు.
అలా తీస్తావా?
ముందు చూసలేను కదా.
వెనక తీసిగా.
ఇది కంపాడు రాముడు. నెంబర్ కావాలంటే లింక్లో అడగని నెంబర్ ఇస్తాను. ఏం చెప్పినారబ్బా గోవిందా? 133, 1,30,000, 1,30,000. ఏ ఊరు? దిబ్బడకల్ నుంచి వచ్చా. నెంబర్ రేపు 8186919422. ఓకే. ఏడుకొండలవాడ నేను చూసా కనపడుతున్నట్లుంది ఇక్కడ ఈరోజు పొద్దు పొద్దునే. ఇవి ఎంత చెప్పినావు? ఏ ఊరు నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
99 99 49 48 3008.
88 99 49 48 3008. Okay. ఎంత రేటు? 110, 1,10,000. 1 10.
నంబర్ అడిగితే
ఓకే అంటుంటాం ముదలక్క. మరి ఆడ వాళ్ళు నిద్రపోని రాత్రి పోగులు చేస్తారని చెప్పి సరదాగా మాట్లాడించిపోతుంటాం. ముఖ్య దీంట్లో రికార్డ్ అవుతూ ఉంటుంది. మీ పేరు?
ఏ మామూలు చూస్తామా బా?
Okay right right. Okay right. ఏం చెప్పినారు బాబు?
135.
ఎవరు చెప్పండి నెంబర్ రేపు.
కలకుంట. 87 90 44 03 60. నాలుగు బళ్ళ అది.
అదే ఇది 6 పళ్ళు.
నాలుగు బళ్ళ.
ఏం చెప్పినారంట?
130. ఇది నాలుగు, ఇది ఆరు.
అంతే మరి.
వాతావరణం. ఏం చెప్పినారు?
185.
ఒకటి నెంబర్ చెప్పు.
85. 98 48 13 08 02.
ఎన్ని పళ్ళతో ఉన్నది?
కడల మలుపులో.
1 లక్ష
85.
రైట్ రైట్. రేట్లు ఏం స్వామి ఇవి? ఏం బాబు అంత గుత్తి గొర్రెలు పట్టుకున్నట్టు పట్టుకునేవే? ఎన్ని ఉన్నాయి? 8 జతలు. ఇది అంత ఎంగపారి ఇది ఎంత? 85. ఇవి 86 సింగలా? 55. నీ వెనకాలవే 1.50. వాయబ్బా, బరాబర్ కనిపిస్తున్నా అంత గొర్రె మీద. బాబు నెంబర్ చెప్పమ్మా. 90 32 41 97 52. ఓకే. ఆ స్థానానికి మహారాజు ఆయనే. ఈ గొర్రెల మందకి ఏవి కావాలంటే కూడా ఆయన తరచుగా రోజు వారానికి ఇన్ని జతలు ఉంటాయి ఆయన దగ్గర. కావాల్సింటే నేను మాట్లాడుకోవచ్చు. ఎంత? 75. ఇదెంత? 82. 75, 82. ఓకే. ఏం చెప్పినావు?
130.
130, 1,30,000, 1,30,000. నెంబర్?
RR బల్లో.
నెంబర్ ఎన్ని వేసుకొచ్చినావు?
ఇవి రెండు.
రెండు. అదే నెంబర్ రేపు.
8790036246.
ఓకే. మంచి భరోసా, పని తనము ఇవ్వగల, అన్ని రకాల గ్యారంటీ ఇవ్వగలడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడుకోవచ్చు. ఇక్కడికే ఇంకో వాళ్ళు మాట్లాడించి మాట్లాడకపోతాం ఇట్లా అంటే. ఏం చెప్పినావు? 1.15. ఓకే. అవునా? ఎక్కడి నుంచి వచ్చారు? కుప్పగల నుంచి వచ్చారు. ఎంత చెప్పినారు ఆయన? 65,000 చెప్పారు. నెంబర్ చెప్పనా? 91 60 35 93 94. ఓకే, రెండు వైపు వెళ్తుంది, ఒకే వైపు? ఓకే రైట్. చూద్దాం మరి, మన రైతులు అయితే చూస్తున్నారు, ఒకవేళ తీసుకున్నారు లేదా తర్వాత లాస్ట్లో చూద్దాం. ఓకే. ఎన్ని ఉన్నాయి? ఇదొక జత. ఎంత చెప్పినాం? 1.65, 1,65,000, 1.65. దూడలు. నెంబర్.
99 12 24 53 23.
అయిపోయింది బాగా భద్రంగా.
నమస్కారం.
అయిపోయిన ఎక్కువ.
నమస్కారం అండి. ఎన్ని వేసుకొచ్చారు రాత్రి నుంచి ఈరోజు?
నేను ఎన్ని ఉత్తమని చేసినానని చెప్పు.
ఎట్లా జమ లాంటి ప్రతిసారి ఇట్టే చెప్తావు, కనిపించేదంటే నీదే సామ్రాజ్యం, వెనకాల దూడలంతా.
వాళ్ళు మనమైతే చెప్పాలా?
వాళ్ళు మనం అంటే మీ పిల్లలమే కదా, మీ అన్నదమ్ముల పిల్లలవే మరి.
మా వాళ్ళ అన్ని పద్ధతులు
గట్ట గా మాట చెప్పు గట్ట. ఏమైంది సంతోషం? అన్ని దూడలే సరుకు మొత్తం పల సరుకేనా?
అన్ని.
ఏం ఫస్ట్ లాస్ట్ ఏం రేటు ఉన్నాయండి?
ఫస్ట్ లాస్ట్
ఫస్ట్ నువ్వు వెనక వెనక వాళ్ళు ఉండారా
లక్ష లోపల మొత్తము
మొత్తం అన్నీ? ఓకే రైట్. టీవీలో పడుతుంది. ఓకే.
లక్ష పైన.
ನಮಸ್ಕಾರ ರೀ. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ? ಯಾವ್ರಿ? ಅಗಸುನೂರು. ಓಕೆ ಓಕೆ ರೈಟ್. ಬರ್ತಾರೆ ನೋಡಿ ಇವಾಗ.
అన్న నమస్తే. మొత్తం ఎన్ని వేసుకొచ్చినాం?
8 జతలు.
8 జతలు. దూడలే ఎద్దులా?
దూర్లే, అన్ని దూర్లే.
అబ్బా అన్ని దూడలు కూడా. ధరలు ఏమన్నా ఆయన ఫస్ట్ లాస్ట్?
ఫస్ట్ 98, 25,
లాస్ట్ 1.20. నెంబర్ చెప్పండి.
9177166246.
ఓకే. గోధుమ పర్సు కూడా అన్నల దగ్గర దూడలు దొరుకుతాయి. ఇలాంటివి కావాలంటే కూడా నేరు మాట్లాడుకోవచ్చు అన్నల దగ్గర. మొత్తం ఇన్ని జతలు చెప్పారు కదా, చూసుకోవచ్చు. ఇంకా రాత్న పకిరప్ప గారు, రాత్నానికి ఆస్థానం, ఆ దూడలకి రారాజు. మరి మొత్తం కూడా ఈసారి ఎన్ని వేసుకొచ్చారండి?
ఇప్పుడు చెప్పి కదా, అయిపోయి తెచ్చిన అయిపోయింది చాలా.
అవును,
ఇప్పుడు తెచ్చి కదా 16 జతలు తెచ్చిన అయిపోయింది చాలు.
అవును.
ఇంకా అందరు చెప్పరాదు.
అది ఎందుకంటే అన్నీ ఏవి చెప్పినా కూడా మనమే కదా అన్నట్టు చెప్పినాడు పెద్ద మనిషి.
పెద్ద మంచి ఇప్పుడు మంచి చెప్పి కదా.
ఇవి కనిపించేటువంటివి అన్నీ కూడా రాత్న పకిరప్ప గారే. మరి తరచుగా ఆయన మొత్తం లోడ్ తెస్తూ ఉంటాడు. నెంబర్ ఇచ్చారు కదా వాళ్ళ కుమారుడే, ఇంక నేను కావాలంటే మాట్లాడుకోవచ్చు. నమస్కారం అప్ప.
ఒకటి ఐదు 4 టైం అయింది పాపం.
బాగున్నా బాగున్నా. బాగా తీద్దాం. కానీ మొత్తం ఈసారి రాత్న పకిరప్ప గారు దూడల సరకే వచ్చింది.
10 జతలు.
అన్నీ కూడా 10 జతలు రావడం జరిగింది. మరి కావాలంటే ఆయన తెలిసిన వాళ్ళకైతే ఉన్నవాసం చెప్పాలంటే ఇంటి దగ్గర అయితే అరువు కూడా ఇస్తాడు. ఇంటి దగ్గరికి వెళ్తే కావాల్సింటే నేను మాట్లాడుకోవచ్చు.
అవి క్యాష్ అన్నీ 1.20.
ఇది అదే ఇదే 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 1.20 అని పైరు చెప్పే ఇదే రేటే కదా అని. ఓకే, ఏం చెప్తారండి అది?
ఏమైంది?
1,35,000, 1,35. బాబు ఇదేమ్మా 1,50,000. ఓకే, ఏంది రేట్ అట్లా పెరిగినాయే ఏంటి అప్పుడే? అబ్బా 1,50,000, 70, 80. వాయమ్మ కరిసి బాగున్నాయి. కుర్ర బుడ్డగుండదు. మరి ఇది అన్ని ఫోన్లు అన్నీ వేసింది. నమస్కారం అప్ప, ఏం చెప్పినాం ఇది? నమస్కారం.
1.50 చెప్తున్నా.
ఫోన్లు ఏమైనా ఉన్నాయా?
రెండు రెండు బల్లనా
ఇంకా 2 పళ్ళతో ఉన్నాయి. 1,50,000, 1.53 అంట. నెంబర్ చెప్పు.
నంబరు తెలుదనా?
నీ పేరు చెప్పు, ఊరు చెప్పు.
నాకు సోమన్న ఆలసం గుర్తి
ఓకే, అలసంద గుర్తు వాసస్సులు ఎవరిది కావాలో నెంబర్ అని లింక్లో వేస్తాను, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.
రామాంజి దగ్గర ఉండేది నంబరు.
Okay right. ఏం చెప్పారు? నెంబర్ చెప్పండి.
9951051747.
పని గురించి ఏం చెప్తారండి?
పని గురించి గ్యారంటీ ఇస్తాం.
పని ఓకే రైట్.
గెలం కట్టి చూసామే.
పని కూడా పోతాయంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే రైట్.
రెండు రెండు బలతా ఉండవు చూడు.
రెండు బళ్ళు దూలు.
75.
1,75,000, 1,75,000, 1,75,000. అయ్యి నమస్కారం. అయ్య వెనక అదేమో సిమ్ముతుంది ఇక్కడ సైడ్ ధ్యాస లేదు భూమి మీద. మార్కెట్లోకి వచ్చి నాకు మా పెద్ద మనిషి హాడా ఉడి అని తిరుగుతుండే. నెంబర్ చెప్పండి.
93 81 52 50 20 53.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మా మలిగిరి అశోక్.
మీ పేరండి? ఇంత రేటు చెప్పారు, ఇవి ఏంటండి వీటి గురించి పనితనం ఏంటి?
ఏమన్నీ ఉండవు కదా, రేట్లు ఉండవు కదా.
అవునా? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి?
మా దగ్గర ఇప్పుడు 2 నెలలు ఉంటుంది.
2 నెలలు కూడా మంచిగా పని పోతా. Okay right. అన్ని రకాలు కూడా గ్యారంటీ ఇవ్వగల పసులు అయితే అంత రేట్ కానీ అంత రేట్ చెప్పారు. కొత్తగా వచ్చినాయి మార్కెట్లో కూడా, అందుకోసమే నిలబడుతుంది మార్కెట్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా తన దగ్గర మాట్లాడుకోవచ్చు. ఎంత? నమస్కారం అబ్బా, ఆరామా? ఓ నమస్కారం బాబా. ఏం చెప్పినాం జత? 1,30,000, 132. నెంబర్ చెప్పు.
9346859381.
అదే ఒంగోలు కోడలు కూడా నీ దగ్గర ఉన్నాయంటారు, సైజులో ఉన్నాయా అమ్మేసినారా?
ఉన్నాయి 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 ఉన్నాయి. పాడు ఉన్నది.
ఏమాత్రం సైజు ఉంటాయి? ఒక 60 సైజు ఉంటాయా లేకుంటే 61
సైజు 61 సైజు ఒకటే ఉంది అది కేటగిరీ.
కేటగిరీది? ఓకే. మీ పేరు ఎక్కడి నుంచి?
ములుగుందం దస్తగిరి.
ఓకే, మీ పేరండి? దస్తగిరి గారు. నేను వచ్చారు కదా, వీటితో పాటు ఒంగోలు పశు పశువులు అది కూడా చేస్తుంటారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేను మాట్లాడవచ్చు. వచ్చాను బాబు.
రాలే ఇవాళ ఒక జతే కదా, రోజు పని ఉంది.
కాని కాని తీసి. నమస్కారం. ఏం చెప్పారు? ఎంత? యారే మాలిక్ రావురే?
మనకి ಫೋನ್ ನಂಬರ್ 150.
ಏನೆಲ್ಲ ರೇಟ್ ರೀ ಇದು? 150 ರೀ. ಎಲ್ಲಿದ್ದು ಬಂದ್ರಿ?
ಬಂಡ್ರಾಳ.
ಬಂಡ್ರಲ್ಲಿಂದ ಬಂದ್ರ. ಆಯ್ತು. ನಾ ಹೆಸ್ರು ರೀ ನಿಮ್ಮ ಹೆಸ್ರು?
ಬಸವರಾಜ ಗೌಡ.
ಆಯ್ತು ಆಯ್ತು, ಗೌಡಿದ್ದು ಬಂದ್ರ. ಹೆಂಗೈತಪ್ಪ ಇವಾಗ ಮಾರ್ಕೆಟ್?
ಅದೊಂದು 75 ನಾನು.
నువ్వు ಒಂದೇ ಕೇಳವನ ಅದು. ನಮಸ್ಕಾರ ರೀ. ನಮಸ್ಕಾರ ಗುಡ್ರಿ, ಆರಾಮ್ ರೀ? ಓಕೆ, ಜೋಡಿ ಏನೇ ಇಲ್ರಿ?
145.
ಒಂದು ಎಷ್ಟು ಜೋಡಿ ಅಂದ್ರೆ ಮಾರ್ಕೆಟ್ಗೆ?
ಮಾರ್ಕೆಟ್ 3 ಜೋಡಿ, ಒಂದು ಒಂಟಿ.
ಮೂರು ಜೋಡಿ. ಹೌದಾ? ಇನ್ನೊಂದು ಜೋಡಿ ಎಲ್ಲಿದೆ?
3 ಜೋಡಿ.
ಏನು ರೇಟ್ ರೀ ಇದು?
135.
1,35,000. ಇನ್ನೊಂದು
ಅವು 3 4 6.
ನಾಲ್ಕಲ್ಲ ಅದು ಏನು ರೇಟ್ ರೀ?
1.5.
1.5. ಅಬ್ಬಾ, ಇದು ಸಿಂಗಲ್ ರೀ?
1.5. ಸಿಂಗಲ್ 68.
68. ಓಕೆ. ನಿಮ್ಮ ಹೆಸರು ಎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ?
BR Basavaraj Bandral.
ಬಂಡ್ರಲ್ಲ BR Basavaraj. Number ಐತ್ರಿ ಹೇಳ್ರಿ.
9972434129.
ಓಕೆ, ನಮಸ್ಕಾರ. ನೀವೇನೋ ಕೇಳ್ತಾರೆ ಅನ್ನೊಂದು ಒಂದೇ?
ಅದು ಒಂದೇ ಕೇಳ್ತೀಮಪ್ಪ.
ಎಷ್ಟಿಗೆ?
78.
70 ಒಂದೇ ఒకటే 70కి అడిగినారంటే పెద్ద మనిషి అవుట్ సైడ్ది.
ಅದಕ್ಕೆ ಅವತಲ್ದೆ.
మరి ఏనా సరే అవుతుందా? ఇನ್ನ ಆಗ್ಬೋದಾ? ಹೌದಾ? Okay right. ಬಂಡ್ರಲ್ಲ ಯಜಮಾನ್ರಿ, ಯಾರನ್ನ ಬೇಕಾದ್ರೆ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ಚರಿ. ಓಕೆ, ನಮಸ್ಕಾರ. ಮತ್ತೆ తెలుగు రాదు. 150, 1,50,000. ಇದೆ 135, 1,35,000, 1,35,000. సింగల్
ಎಷ್ಟು ಏನು ಡಬ್ಬ ಎಷ್ಟು ಅಂದ?
70 ರೀ, 60 70. ఓకే. నమస్కారం రెడ్డి. పేపలి అంకలప్పన గారు. మరి దానికి దీనికి ఏం చెప్పారండి?
95 చెప్పినా.
ఏ ఊరు?
పెద్ద కొడుకురున.
పెద్ద నెంబర్ రేపు.
8 2 0 మరి 8 91 6 7 2.
Okay right. ఓ అవ్వ, పిల్ల ఎగలాడుతుంది. ఓ అవ్వ, అందుకనే అక్కడ పోలేదు, ఇక్కడే వస్తే అక్కడ అతను అప్పుడే పాడేసా. ఎంతనేది?
68.
ఎవరు?
కోసిగి.
కోసి నెంబర్ చెప్పు.
63 04 91 62 05.
సింగిల్ ఉంది ఇది, పొల్లు ఉంది, అన్నీ వేసింది.
4 వందలు ఉంది.
ఇంకా 4 పొల్లు. ఎంత ఇది?
68.
68. నమస్కారం. నమస్తే నమస్తే. ఏమయ్య ఉన్నా తెచ్చినారు పసలు?
ఇవన్నీ
ఓ ఏం ఇన్ని పట్టుకుని ఒకసారి అన్ని షార్ట్ వచ్చినట్టు.
10 ఉండే, 10 ఉండే లేవు పోయా.
ఏం చెప్పినా మా జత?
ఆ జత 1.10 చెప్పాను.
అవు 1.10. ఈ సింగల్?
ఇది సింగల్ 52 చెప్పాను. ఇది 65 చెప్పాను.
ఈ జత 65 ఒకటే, 45.
అది 45, నాలుగు బల్ల అది, ఇది నాలుగు బల్ల.
ఇంకా ఏడున్నాయి? ఓకే.
ఇవి 1.20.
ఓ బాగున్నాయి. Okay right. 1.20. ఇంకా ఉన్నాయా?
ఇంకా ఇంటికాడ ఉండాలి రెండు జతలు.
ఓకే, ఇంకా ఎన్ని జతలు ఉన్నాయి ఇంటిగా?
ఇంటికాడ 3 జతలు ఉన్నాయి.
ఓకే, నెంబర్ చెప్పండి.
95 73 75 31 49.
ఓకే, ఏ రోజు ఉంటాయి మీ ఇంటి దగ్గర?
బుధవారం.
బుధవారం. ఇంటి దగ్గరికి వస్తే నేరు కట్టి చూసుకోవచ్చు. ఓకే, మీ పేరండి?
బుధవారమే దిగేది. మహబూబ్ బాషా, సంతకుడు.
మహబూబ్ బాషా, సంతకల్లూరు. ఓకే, ఇవన్నీ కావాలంటే కూడా అన్ని రకాల మంచి భరోసా ఇంటికాడ ఇవ్వగలడు. కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే,
నమస్కారం అబ్బా, వీడియోలు అనబడ ఏ రాపా రఘువరనా అన్న వచ్చారా మన కోసమే.
రెడీ. బాగా తీసుకంటే ఉన్నానుగా. ఏమయ్య అట్లా మార్కెట్ ఎట్టుంది ఈరోజు?
లక్షలు లక్షలు అబ్బా కొనలేము ఎద్దుల్ని, కొనలేము.
అంతే అంటారా? ఏడైతే కొంటాం మరి.
ఆడుకుంటాం ఎమ్నూరే మేలు అనుకుంటాం, ఆలూరు సంతే మేలు.
ఏంటికంటే ఆలూరులో అంత తక్కువ?
ఆ పడిపేతులు కొనుక్కుంటాడు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు ఆయన?
చిన్న
చిన్న బండికల నుంచి. మీ పేరండి? ఎలా ఉంది ఈరోజు పసల ధరలు ఎలా ఉన్నాయి? అవునా? వద్దు వద్దు అంటే ఓకే. ఇది మరి ఎద్దుల పసలు అయితే చూస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికి మాట్లాడుకోవచ్చు. నెంబర్ ఇచ్చారు కదా బాచబాయ్. ఓకే, పైన ఉన్నా ఏమన్నా ఎన్ని వేసుకొచ్చినావు?
ఉన్నాయన 3
3. ధరలు ఏమున్నాయి?
మామూలు ఉన్నాయి.
నమస్కారం పా. ఎంత నుంచి అందుకున్నాయి?
లక్ష నుండి ఉన్నాయన.
అవునా? ఓ నెంబర్ చెప్పు.
9542251928.
Okay right. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు మేస్త్రి, కడివిలో.
ఎక్కడి నుంచి వచ్చారు? కడివిలో. ఏంటండి ఈరోజు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి?
ఫుల్ రేట్లో.
అవునా? మీకు ఏమైనా కావాలా పసలు? ఎంత రేట్లో కావాలండి? నచ్చితే
నచ్చితే 130 దగ్గర కావాలి.
1.30 దగ్గర. సైజ్ ఏమన్నా ఉండాలా లేకుంటే సాధు ఉండాలా?
సైజు ఉండాల.
సైజ్ ఉండి సాధు ఉండాలా. మీ నెంబర్ చెప్పండి.
96 42 42 77 31 21.
96. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ ఇంటి దగ్గరికి వచ్చి నేను అన్నగారు అయితే చూస్తారు, ఉంటే అన్నగారికి అయితే చెప్పండి. ఓకే, కడులే. అదే ఉండండి. ఏమి ఆయన ఏం చూపిస్తాడు? ఆయన పెళ్లి సంబంధం చూస్తాడా ఏమన్నా నువ్వు? అవును కదా. ఇవే నా జత ఎక్కడి నుంచి వచ్చాయండి? పెద్ద తమ్ముళ్ళు. ఎంత చెప్పారు? 1.10. నెంబర్ చెప్పండి.
7997751783.
ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
3 నెలలు. 3 నెలలు వానకాలం నుంచి మా దగ్గర ఉన్నాయి.
3 నెలలు. ఓకే, నడుపుకున్నారు. రెండు వైపులు వెళ్తే ఓకే వైపు.
రెండు వైపులు నడుస్తుంది.
ఓకే, సాధువా? ఓకే, ఇది కావాలంటే జత నేరుగా అయితే మాట్లాడుకోండి. సాధువు గల పసులు అయితే చెప్పడం జరిగింది. రైతు దగ్గర పని జరిగి మరి మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంట్రెస్ట్ మాట్లాడండి. ఇది ఒకసారి ఇక్కడ నుంచి దిద్దాం. సరే మరి. ఏం బాబు, ఏం నిలబడి నిద్రపోతాండవా ఏం నువ్వు? ఇంకా పారే సింగల్ ఏం ఎంత చెప్పినావు?
75 చెప్పాను.
75. కిలారి వేసుకొచ్చారు అప్ప. ఫస్ట్ వీడియోలో చూశారు కదా, రాముడు కంపడు రాముడు కుమారుడే. మీ నాన్న నెంబర్ రేపు కోసిగి, అదే మర్చిపోయినా నెంబర్ రేపు.
రాముడు కాదు, కోసిగే. 6305548635.
ఓకే, ఇది సింగల్, ఇది సింగలే.
సింగిల్. ఇది సింగిల్.
ఓకే, రెండిట్లో ఏది కావాలంటే అబ్బాయిని అంటే నేను మాట్లాడుకోవచ్చు బయట. ఓకే, మార్కెట్ అంతా ఇంకా అంతా కచ్చడ కచ్చడ ఇన్ సైడ్ అంతా. ఇంకా ఎలా ఉందో వీడియో ఖచ్చితంగా తెలియని మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.